Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 6 పథకాలను అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే తీసుకురాబోతుందండి. ఇందులో 3 పథకాలకు సంబంధించి మనకి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. సో మనకి నిన్న ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక కొన్ని రూల్స్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ఈ రూల్స్ ఎవరైతే పాటిస్తారో వారికైతే ఈ యొక్క పథకాల డబ్బులు అయితే ఖాతాలకైతే జమ అవ్వడం అయితే జరుగుతుంది. లేదంటే కనుక డబ్బులు అయితే రావండి. సో అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు ఖాతాలకు జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది, దీనిపైన కొన్ని ముఖ్య అంశాలు కూడా మనకి వీడియోలో అయితే చర్చించుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ 6 పేరుతో అయితే మేనిఫెస్టోని అయితే మనకి తీసుకొచ్చింది కదండి. ఈ యొక్క సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలు చూసుకుంటే కనుక ముఖ్యంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి డ్వాక్రా మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తుందండి. ఇలాగా ఏడాదికి 18,000 అయితే జమ చేయడం జరుగుతుంది. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఖాతాకైతే జమ చేయడం జరుగుతుందండి. ఇలాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ, ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపచేస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే ఇక్కడ మనకి ప్రభుత్వ వర్గాలు అయితే పేర్కొంటున్నాయండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారండి. కంపల్సరీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకం సంబంధించి మహిళలకు వర్తిస్తున్నారండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు కూడా ఈ యొక్క పథకం అయితే పొందొచ్చండి. సో డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు. 18 నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. సో ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా ఆధార్ కార్డు అయితే కంపల్సరీ అయితే ఉండాలండి. దీంతో పాటే ప్రతి మహిళకి అలాగే యువతలకు కూడా ఆధార్ కార్డు అయితే కంపల్సరీ కలిగి అయితే ఉండాలి. దానికి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉండాలండి. ఇక పాన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. పాన్ కార్డు కూడా ఒకవేళ లేనట్లయితే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ కావాలండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసినప్పుడు దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అయినట్లయితే కనుక ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ ద్వారా అకౌంట్లలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీ ఖాతాకి రావాలంటే కంపల్సరీ మీరైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అయితే లింక్ చేయవలసి అయితే ఉంటుందండి. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక దీని తర్వాత అమ్మఒడి పథకం అంటే మనకి thalliki vandanam పేరుతో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఈసారి అయితే తీసుకురాబోతున్నారండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చదువుతున్న స్కూల్స్లో ఉన్న విద్యార్థులకి, ఇక కాలేజెస్లో ఉన్న విద్యార్థులకి కూడా ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అయితే ఒక సంవత్సరానికి 15,000 అయితే ఖాతాకి అయితే జమ చేస్తున్నారండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క పథకం ఇస్తున్నారండి. ఒకవేళ మీ ఇంట్లో ముగ్గురున్నా ఇద్దరున్నా వారి కనుక స్కూల్కి వెళ్తున్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే నిన్న తీసుకొచ్చిందండి. ఏంటి ఆ రూల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. సో ముఖ్యంగా 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుతున్న విద్యార్థులకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాలేజీకి వెళ్తుంటారో జూనియర్ కాలేజీకి, వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. సో ఒకవేళ కనుక వారందరి దగ్గర ఇప్పుడు మనకి 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న కాలేజెస్కి వెళ్ళే జూనియర్ కాలేజ్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కంపల్సరీ ఆధార్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలండి. ఆధార్ కార్డుకి డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా కంపల్సరీ మెన్షన్ చేసి అయితే ఉండాలండి. అందులో మనకి ఆధార్ కార్డులో డేటు, ఇయరు, అదేవిధంగా మంత్ మెన్షన్ చేసి ఉండాలి. దానికి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే ఉండాలండి. అదేవిధంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చైల్డ్ ఆధార్ అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. చైల్డ్ ఆధార్ కార్డు అయితే తీసుకుంటూ అయితే ఉండాలండి. 1వ తరగతి మీరు జాయిన్ చేసి ఉంటే కనుక మీ పాపను కానీ బాబును కానీ వారికి ఆధార్ కార్డు అనేది కంపల్సరీ మీ మ్యాండేటరీ అండి. ఇక్కడ మనకి ఆధార్ కార్డు ఉంటేనే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి చైల్డ్ ఆధార్ అనేది కంపల్సరీ మీరైతే తీసుకోండి. ఈ యొక్క చైల్డ్ ఆధార్ చేయడం అనేది ఫ్రీగానే ఆధార్ సెంటర్లో అయితే చేయడం జరుగుతుంది ఫ్రీగా. అది కూడా మనకి త్వరగా కూడా ఈ యొక్క చైల్డ్ ఆధార్ అయితే రావడం జరుగుతుంది. త్వరగా అయితే కంప్లీట్ అయితే చేసుకుని తీసుకోండి. ఇక Aadhaar card, child Aadhaar card చేసినప్పుడు కంపల్సరీ మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏదైతే ఉంటుందో ఫుల్ అడ్రస్తో పాటు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే అందులో ఎంటర్ చేయించండి. కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా మీరైతే స్కూల్లో ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళైతే thalliki vandanam పథకానికి అయితే అప్లై చేయడం జరుగుతుంది. ఈ యొక్క thalliki vandanam పథకం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంటు దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డు లింక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వండి. మీకైతే ఈ యొక్క పథకం ద్వారా ఖాతాలకైతే 15,000 అయితే సంవత్సరానికి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇలాగా మీరు మొదట ఏదైతే ఇచ్చారో బ్యాంక్ ఖాతా, అదే ఖాతాకైతే మీకు ఈ యొక్క 4-5 సంవత్సరాలు కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే సరైన బ్యాంక్ అకౌంట్ అయితే ఎంచుకుని అయితే ఇవ్వండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారండి. ఏంటంటే రూల్స్, ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు అప్లై చేసుకుంటున్నారో వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించి ఒక రూల్స్ అయితే వర్తిస్తాయండి. సో మీ ఇంట్లో మీరు కానీ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే అర్హులకి కంపల్సరీ సొంత ఇల్లు ఉన్నట్లయితే కనుక ఆ యొక్క ఇల్లు విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు దాటి అయితే ఉండకూడదండి. ఈలోగానే ఉండాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక వాళ్ళకి వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక విలేజెస్లో అయితే 10 ఎకర్స్ దాకా ఉంటే పర్లేదండి. ఇక టౌన్లో చూసుకుంటే 5 ఎకర్స్ దాకా అయితే చూస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం అయితే డిజబుల్ చేయడం జరుగుతుంది. ఇక ఇదే విధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, స్టేట్ ప్రభుత్వం కావచ్చు, మనకి ఈ యొక్క ప్రభుత్వ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వీరైతే ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ కాదండి. ఇక రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి ఒక పథకాన్ని అయితే వర్తింప చేస్తామని అయితే చెప్పారు. అంటే ఈ పథకం అంటే టీడీపీ తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నింటికి కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పిందండి. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి తదుపరి ఆదేశాలు అయితే ప్రభుత్వం నుంచి అయితే రావాల్సి అయితే ఉంది. అప్పుడు వచ్చేంత వరకు కూడా వీరైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు వీరు కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకుంటే డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకాలను అయితే అప్లై చేసుకుని డబ్బులు ఈ యొక్క పథకాలు అయితే పొందొచ్చండి. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా కంపల్సరీ ఒక ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకుంటూ అయితే పెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా ఆదాయ పన్ను అయితే కట్టి ఉండకూడదండి. అప్లై చేసుకోవాలనుకుంటే కనుక గతంలో కానీ ఇప్పుడు కానీ ఆదాయ పన్ను అయితే కట్టి ఉండకూడదండి. అలా కట్టినట్లయితే కనుక ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీరైతే పొందలేరండి. ఇక ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటున్నారో వారందరూ కూడా కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటి అయితే ఎక్కువైతే ప్రతి నెల కూడా వాడకుండా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు అలాగా 300 యూనిట్ల కన్నా ఎక్కువ వాడినట్లయితే కనుక ప్రభుత్వం 6 నెలలకు కానీ ఒక 3 నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అప్పుడు యావరేజ్ తీసుకున్నప్పుడు మీకు ఈ యొక్క పథకాన్ని అయితే డిజబుల్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కరెంటు బిల్లు వాడేటప్పుడు అయితే మీరే కరెంటు వాడేటప్పుడు అయితే మీరైతే కంపల్సరీ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఒక పథకం డబ్బులు మీకు రావాలంటే తక్కువ అయితే వాడాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మరో కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి ప్రభుత్వం. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పుడు తీసుకురాబోతుందంటే ఈ యొక్క పథకాన్ని అయితే మనకి ఈ యొక్క జూలై ఎండింగ్ అంటే మనకి ఈ నెల ఎండింగ్లో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక ఆగస్టు 15 ఆ పైన అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు ఏంటనేది ఒక డేట్ అయితే ఫిక్స్ చేస్తారండి. ఆ డేట్లోనే ప్రతి సంవత్సరం కూడా డబ్బులు అయితే ఖాతాకైతే డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పథకానికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా ముందుగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకోండి. మీరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఫస్ట్ అయితే స్కూల్లో డాక్యుమెంట్స్ అన్నీ ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళైతే అప్లై చేసి అక్కడ నుంచి వారైతే సచివాలయానికి అయితే పంపించి అక్కడ నుంచి అయితే వారే అప్లై చేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి థమ్స్ ఇక మిగతా అన్నీ కూడా మీ దగ్గర నుంచి అయితే స్కూల్ వారు తీసుకుంటారు. ఇక సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క పథకాలను అయితే మీకైతే డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క thalliki vandanam పథకాన్ని అయితే తీసుకొస్తుంది. ఇక అదేవిధంగా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు కూడా తీసుకురాబోతుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని డేట్లు కూడా ఈ నెల ఎండింగ్లో అయితే ఫిక్స్ చేయబోతుంది. ముందుగా చూసుకుంటే కనుక మహిళలకి రేషన్ కార్డు ఉంటే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా కూడా గ్యాస్ సిలిండర్లు అయితే ప్రతి ఏడాది కూడా ఉచితంగా 3 సిలిండర్లు అయితే ఇస్తున్నారండి. ఏ విధంగా అంటే ఫస్ట్ మీరైతే గ్యాస్ తీసుకున్న తర్వాత ఆ ఏజెన్సీకి సంబంధించి మీరైతే బ్యాంక్ బుక్ ఇచ్చి ఉంటారు కదండి. ఆ యొక్క బ్యాంక్ బుక్లో మీకైతే సబ్సిడీ అమౌంట్ పడుతుంది కదండి. ఈ యొక్క సబ్సిడీ అమౌంట్లో మీకైతే మీరు ఎంతైతే గ్యాస్ కొనుక్కుంటారో డబ్బులు పెట్టి ఆ యొక్క ఫుల్ అమౌంట్ అయితే పడుతుందండి. ఈ విధంగా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ప్రభుత్వం మీకు జమ చేస్తుంది. ఇక తర్వాత దానికైతే ప్రభుత్వం కొంత సబ్సిడీ అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. అది ప్రభుత్వం అయితే ఫిక్స్ చేస్తుందండి. ఈ విధంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేది అమలు చేయడం జరుగుతుంది. ఇక గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరి పేరు మీద ఉన్నా పర్లేదండి, పురుషుల పేరు మీద ఉన్నా లేడీస్ పేరు మీద ఉన్నా పర్లేదు. కంపల్సరీ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. అప్పుడే ఈ యొక్క పథకం అయితే మీకైతే వర్తిస్తుంది. దాంతోపాటే త్వరలో మహిళలకు సంబంధించి వైజాగ్ నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం ద్వారా మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణించవచ్చండి.
దీనికి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. పలు బస్సులు అయితే సిద్ధం చేస్తుంది. ఇందులో మహిళలకు సంబంధించి సీట్లు కూడా రిజర్వ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సీట్లలో మహిళలు అయితే ఎక్కి ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క ప్రయాణానికి సంబంధించి ఈ పథకం ద్వారా మీరు ఉచిత ప్రయాణం చేయాలంటే బస్సుల్లో కంపల్సరీ మీ దగ్గర అయితే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయితే చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఆధార్ కార్డు, ఇక తదితర డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరైతే రెడీగా పెట్టుకోండి. చాలా వరకు ఏంటంటే ఆధార్ కార్డుని అయితే ప్రామాణికంగా తీసుకుని ఉచిత ప్రయాణాన్ని అయితే కల్పిస్తారండి. బస్సు ఎక్కిన ప్రతిసారి కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి మీరైతే జీరో టికెట్ అయితే పొందొచ్చండి. మీకైతే టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క టికెట్తో మీరైతే ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. మీకు సంబంధించి కొన్ని బస్సులు అయితే కేటాయిస్తారండి. బస్సులో కొన్ని సీట్లు కూడా మీకైతే కేటాయించడం జరుగుతుంది. ఈ యొక్క సీట్లు అదేవిధంగా ఈ యొక్క బస్సులు మీరైతే ఎక్కి ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చండి. సో ఇలాగా పలు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుంది. ఈ యొక్క జూలై ఎండింగ్ నుంచి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్లు అయితే జరగబోతున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.